నీ క్వశ్చన్ బాగా చెప్పు.
క్వశ్చన్ అంటే మాట్లాడచ్చా ఇప్పుడు మీతోటి?
పర్లే, మాట్లాడు.
ఆ! అంటే ఇప్పుడు తనని తాను తెలుసుకున్నవాడు ఆత్మజ్ఞాని కదా! ఆయనకి కులాలు, మతాలు అని ఏమి ఉండవు కదా!
ఎవరికి?
అంటే ఒక యోగికి,
ఆ?
ఒక ఆత్మజ్ఞానికి.
అలా ఉంటే పర్లేదు, కానీ సబ్కా మాలిక్ ఏక్ హై అని ఓ పేరు చెప్పాడు అనుకో, అప్పుడు అలా లేనట్టేగా.
ఆ! ఆ! ఆ!
ఆ?
అంటే ఇప్పుడు ఆయన అంటే సనాతన ధర్మానికి ఆయన నష్టం చేసినట్టుగా అయితే ఏం లేదు కదండి.
ఎందుకు లేదు?
ఆయన సచ్చరిత్రలో మనకి విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయండి అని చెప్పారు. దుని వెలిగించి నిత్యాగ్నిహోత్రిగా ఆయన ఉన్నారు.
కాదు నాన్న, ఇప్పుడు సాయిబాబా భక్తులుగా మారిన వాళ్ళు
ఆ! ఆ!
సనాతన ధర్మానికి ఏమైనా ఉపకారం చేస్తున్నారా? అంటే ఎక్కడైనా రియాక్ట్ అవుతున్నారా? కేవలం పూజలు చేసి ఆ సాయిబాబాకి రాముణ్ణి కృష్ణుని తగిలిస్తున్నారా?
హ్మ్. ఆ!
విష్ణు సహస్రనామంలో ఏమన్నా తెలుసుకున్నారా?
అది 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 ఆ! అది తప్పు అది.
ఆయన ఎవరికో భాగవతాన్ని ఇచ్చాడు,
ఆ!
ఏమన్నా భాగవతం చదివి ఏమన్నా బాగుపడ్డారా? భాగవతం చెప్పింది ఎవరన్నా సాయిబాబా భక్తులకి అర్థమైందా? అర్థమై ఉంటే అల్లా సాయి, యేసు సాయి, ఈ పిచ్చి పిచ్చి పనులన్నీ చేయరు కదా.
ఆ! అవును.
అదొకటి. యేసు అదే బేబీ సాయి బేబీ అంటుంటాను నేను.
ఆ! అదే కొంచెం నాకు కొంచెం బాధగా ఉంది మీరు అలా అంటే.
అదే ఎందుకన్నాను, నువ్వు బ్లూ కలర్ షర్ట్ వేసుకొచ్చావు, నీ పేరు గుర్తురాలే బాబు, ఆ బ్లూ కలర్ షర్ట్ అబ్బాయిని పిలవండి అన్నాను.
ఆ! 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 ఆ!
అదే నువ్వు రోడ్డు మీదకి నైటీ వేసుకొచ్చావు అనుకో, అదే మొన్న మధ్య ఒక అబ్బాయి వచ్చాడు నైటీ వేసుకుని అంటాం.
హ్మ్.
అలా ఈ సాయిబాబాకి చీర కట్టింది ఎవరు?
ఆ! అంటే ఇప్పుడు చాగంటి వారు కానీ, గరికపాటి వారు కానీ, సామవేదం గారు కానీ, లేకపోతే పరిపూర్ణానంద స్వామి వారు కూడా సాయిబాబాని ఒప్పుకున్నారు.
ఏమని ఒప్పుకున్నారు?
ఒక వీడియోలో అన్ని కంబైన్డ్ గా ఉంటాయి వీళ్ళు చెప్పిన సాయిబాబా గురించి.
అవన్నీ వద్దు, ఏమని ఒప్పుకున్నారు?
అంటే వీళ్ళు ఆత్మజ్ఞాని అని ఒప్పుకున్నారు. దేవుడు అని నేను కూడా నాకు అననులేండి, ఎందుకంటే గురువుగా చూడొచ్చు.
ఇప్పుడు నీకు మాట చెప్తానయ్యా,
ఆ!
నేనంటే నీకు గౌరవం కదా.
మీరంటే గౌరవమే నాకు, అందుకే మీతో నేను మంచిగా, అంటే నాకు అట్లేం లేదండి మీతో వాదన అంటే ఈ ఒక్క విషయంలో కొంచెం మీరు అలా.
కాదు దేవుడు, నా మాట విను. నువ్వు
ఆ! చెప్పండి.
నా దగ్గరికి వచ్చి గురుగారంటే మీకోసం నేను ఉల్లిపాయలు వేసి పకోడీ చేశాను,
హ్మ్.
నేనే వండాను తీసుకొచ్చావు అనుకో, నేను తిన్నాను.
ఆ!
ఎందుకని?
మీరు అంటే మీరు సాత్విక ఆహారం తింటారు.
ఉల్లిపాయలు తిన్నా కాబట్టి. ఉల్లిపాయలు తిన్నా కదా.
అవును. అదే సాత్విక ఆహారమే అంతే.
నువ్వు ఎంత మంచోడు అయినా, నీకు ఎంత ప్రేమ ఉన్నా నాకు అనవసరం కదా నీ ఉల్లిపాయ పకోడీ.
హ్మ్. హ్మ్. అవును.
మేము తినేది ఒక భోజనం, సాత్విక ఆహారం, బాగుంటుంది, నైవేద్యం పెట్టుకుని తింటాం.
సాత్విక ఆహారం అంతే. హ్మ్. హ్మ్.
మాకు అసలు నిన్ను కామెంట్ ఎందుకు చేయాలి?
హ్మ్.
ఉల్లిపాయ పకోడీ కావాలి, నువ్వు తినవా, మాకు ఎందుకు అసలు?
హ్మ్.
అది నీ ఉల్లిపాయ పకోడీ మాకు పెట్టకు, అంతే నేను చెప్పేది.
హ్మ్.
సేమ్ అప్లికబుల్ టు యేసుబాబు కూడా.
హ్మ్. ఆ!
నీకు అర్థమై
అది నేను క్రిస్టియన్స్‌ని, ముస్లిమ్స్‌ని నేను కూడా ఒప్పుకోనులెండి. వాళ్ళదంతా అవైదిక.
నా పాయింట్ ఏంటంటే
ఆ!
నువ్వు పాడు చేయకు, నీ పూర్వీకులు ఎదవలు కాదు కదా.
ఆ! అవును.
ఇప్పుడు సాయిబాబా భక్తులకి యేసుబాబు భక్తులకి పెద్ద తేడా ఏముంది?
అంటే ఇప్పుడు సాయిబాబా మతం మారిన వాళ్ళని ఒక ముస్లిం మతం మారిస్తే ఒక హిందువుని నువ్వు నీ అబ్బని మార్చుకున్నావని చంప మీద కొడతాడు ఒక హిందువుని.
అది నేను అసలు అలా ఏమన్నా సాయిబాబా భక్తులు అనబడే వాళ్ళు
హ్మ్. ఆ!
ధర్మానికి గ్లాన్ చేస్తున్నారా, ధర్మానికి సపోర్ట్ చేస్తున్నారా?
అంటే కొంచెం గుడిలో అట్లా ఆయన పాదాల దగ్గర శివుడిని గాని, లేకపోతే దేవుడి మూర్తుల్ని గాని పెడుతున్నారు. అదొక్కటి కొంచెం నేను కూడా నచ్చదండి నాకు. కొంచెం పైత్యం ఉంటుంది వాళ్ళకి. అలా అని మనం సాయిబాబాని అంటే నేను మీకు చెప్పిన వాడిని కాదండి. మీరు తప్పుగా అనుకోవద్దు నా గురించి. నేను అంటే మీతో అంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు మీరు కూడా అలా అని ఏమన్నా కొంచెం తప్పు చేస్తున్నారేమో, అంటే మీరెంత ఉపాసన చేస్తూ ఇంకొక పక్క మళ్ళీ ఒక ఆత్మజ్ఞానిని దూషిస్తూ ఆ పాపం అంటే ఉంటుంది కదా!
కాదు నాన్న,
హ్మ్.
నేను అసలు నేనేమంటా అంటే
హ్మ్.
నీ ఉల్లిపాయ పకోడీ మాకు వద్దంటున్నాను. అది మంచిదే చెడ్డది తమో గుణం అవేం మాట్లాడట్లేదు నేను.
హ్మ్.
ఆ విధంగా
హ్మ్.
మనకి
హ్మ్.
వాలఖిల్యులు అని గొప్ప తపస్సు చేసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును.
వాళ్ళు ఎవరు?
పొట్టిగా ఉంటారు వాళ్ళు. అదే చిన్న చిన్న ఇదిగా ఉంటారు. అవును.
అలాగే భాగవతం చదివితే, పురాణాలు చదివితే, సంహితలు చదివితే ఆ అగస్త్యుడి కంటే తోపు కాదు కదా ఇతను,
అవును. హ్మ్. హ్మ్. అవును. ఆ!
విశ్వామిత్రుడి కంటే తోపు కాదు కదా.
ఆ! అంటే ఇప్పుడు
నేనేమంటా అంటే నీకంత పూజించాలంటే సప్తర్షులను పూజించు.
ఆ!
గురు పూర్ణిమ ఎవరిదే?
ఆ! వ్యాసుడు.
మరి నువ్వేం చేస్తున్నావు?
ఆ! <chuckles> అంటే ఇప్పుడు అల్లా అనేది ఆ!
ఈయన నేను అనేది సాయిబాబా మంచోడా చెడ్డోడా, దేవుడా యోగా అసలు మనకు వద్దా?
హ్మ్.
హలో,
హ్మ్.
అసలు మనకు వద్దు.
అదే ఎందుకని అట్లా?
అయ్యో ఇప్పుడు మాకు భోజనం వస్తుందన్న వెళ్ళారు తీసుకొస్తారు.
ఆ!
నువ్వేమో నేను ఇప్పుడే బిర్యానీ చేశాను చికెన్ వేసాను అంటావు, ఇది మాకు ఎందుకు అది?
ఆ! అంటే ఇప్పుడు
అసలు మాకు వద్దా, దాని గురించి డిస్కషన్ వద్దు, అది సాయిబాబా వద్దు, మనకేం కరువు లేదు కదా.
ఆ! లేదు. కానీ దత్తాత్రేయ స్వామి వారి ఇదే కదా ఆయన.
చెప్పు చెప్పు చెప్పు, కొత్త చెప్పులు కొన్నాను, ఆ రెండు మిక్స్ చేయొద్దు.
ఆ! <chuckles>
అలా పచ్చ దత్తుల గురించి ఎందులో ఉంటుంది? భాగవతంలో ఉంటుంది.
ఆ!
దత్తుడు ఎవరు? బ్రహ్మ విష్ణు,
విష్ణుమూర్తి అవతారం.
అదా విష్ణు యొక్క అవతారంలో ఒకటే, అవునా?
ఆ! త్రిమూర్తి అవతారం అంతే. ఇంకా అంతే. ఆ! అవును.
మళ్ళీ అవతారానికి అవతారం ఏంట్రా నీ అవతారం నువ్వును?
ఆ! అంటే మీకు నా మీద కోపం వచ్చిందా ఏంటి నేను ఇలా అన్నాను?
నీ బొంద కాదు నేను అన్నదే. నీ మీద కోపం వస్తే తిడతానుగా, ఏం తిట్టలేగా నిన్ను.
ఆ!
నేను అనేది కాదనా, ఇలా తెంగరేద వల్ల ఎందుకు ఉండాలంటున్నా.
అంటే నేను ఆ!
మనం పౌరుషంగా జీవించాలి, ధర్మం కోసం జీవించాలి.
హ్మ్. హ్మ్.
ఒక ముక్కలో చెప్తే సాయిబాబా భక్తులు అంటే ఏంటంటే అన్ని మతాలు సమానం అనుకునేటువంటి సెక్యులర్ లాగ్స్.
ఆ! అది తప్పండి. అది నేను కూడా అన్ని మతాలు సమానం అని నేను అనను.
దానివల్ల ఏమవుతుంది చెప్పు? నువ్వు అనవు కానీ దానివల్ల ఏమవుతుంది చెప్పు?
ఎందుకంటే నష్టం కలుగుతుంది.
రేపొద్దున బంగ్లాదేశ్లో వచ్చిన పరిస్థితి ఇండియాకు వస్తుంది.
అవును.
ఈ సాయిబాబా భక్తులు నాలేం బతకనివ్వరు, ఈ సాయి విగ్రహాలు ఏమి ఉంచరు.
ఆ! హ్మ్.
నేను దేనికి వ్యతిరేకం తెలుసా? సాయిబాబాకి వెక్కి లేకపోతేనేమో యేసుబాబుకి కాదు, నేను అబద్ధానికి వ్యతిరేకినయ్యా, నేను అధర్మానికి వ్యతిరేకిని.
ఆ! ఆ! ఆ!
అర్థమైందా? ఇప్పుడు రాత్రి ఓ వీడియో ఉంటుంది చూడు, రాజమండ్రి స్టేషన్లో ఎవరికో నేను అలా కార్డు ఇవ్వకపోతే ఏంటది అన్నాడు.
ఆ!
సార్ చదువుకోండి సార్ మంత్రం అన్నా.
ఆ! ఆ!
నువ్వు మమ్మల్ని పంచొద్దంటావు, క్రైస్తవులు పంచితే నువ్వెందుకు పంచుతున్నావు అన్నాడు.
ఆ!
నేను చెప్పాను, సార్ ఇది హిందూ దేశం అందుకని పంచుతాం అన్నా.
ఆ!
అనగానే అలా ఎక్కడ రాసి ఉంది, ఎక్కడుంది అన్నాడు.
ఆ!
అయితే మీ నాన్న పేరు చెప్పండి సార్ అన్న.
ఆ!
నేను డబ్బులు అడగలేదు,
చెప్పలేరు. అదే చెప్పలేరులెండి.
కానీ నువ్వు ఆ వీడియో చూడు, భలే వేడి వేడిగా ఉంటుంది.
వాళ్ళు ఆ! ఆ!
ఇప్పుడు మీ నాన్న పేరు ఏంటమ్మా చెప్పు?
హిందీలో మా నాన్నగారి పేరు శ్రీనివాసరావు.
ఎంతసేపు పట్టింది చెప్పడానికి?
<chuckles> నేను బ్రాహ్మిన్ అండి నేను.
నేను నేను అనేది పాయింట్ అది కాదు.
ఆ!
ఇప్పుడు ఎద్దులు తెలుసా? ఎద్దులు పొలంలో దున్నుతాయి.
అవును.
ఆ ఎద్దులు ఆవుల మీదకి వెళ్తుంటాయి.
ఆ! ఆ! అవును.
ఆవుల మీదకి వెళ్లకుండా ఏం చేస్తుంటారు?
అంత ఐడియా లేదు నాకు.
నేను చెప్పనా?
చెప్పండి.
కింద టెస్టికల్స్ అని ఉంటాయి,
ఆ!
తెలుగులో చెప్తే బాగుండదు, వాటిని కొట్టేస్తారు.
ఆ! తెలుసు. తెలుసు. మగతనానికి సంబంధించిన. ఆ!
ఇవి ఆల్మోస్ట్ సాయిబాబా భక్తులు అంతే.
హ్మ్.
అది చూడడానికి ఎద్దు కానీ అసలు రద్దు,
<laughs> అంటే ఇప్పుడు ఆ!
టోటల్ మొద్దు. ఇప్పుడు నేనేమంటా అంటే,
ఆ!
నువ్వు రోజు పారాయణ ఏం చేయాలి? రామాయణం పారాయణం చేయి, మనిషే పుట్టినందుకు.
అవును.
భాగవతం చదువు.
అవును.
నువ్వు పాడిందే పాడరా పాసిపల్ దాసే సాయి సచ్చరిత్ర చదువుతాడు.
అవును.
ఏందిది?
ఆ!
వ్యాసుడు పుట్టిన పుట్టి వ్యాసుడు బర్త్డేకి ఎవరితో బర్త్డే చేస్తానేంటి? ఏంది అవసరమా? మంచిగా చెడ్డ కదా, అవసరమా?
ఆ!
పోనీ నీకు అర్థమైందే చెప్పనా?
ఆ! చెప్పండి.
మీ తాతగారి ఫోటో, మీ నాన్నల ఫ్రెండ్ ఫోటో, రెండిట్లో ఎక్కువ వాల్యూ దేనికి?
ఆ! మా తాతగారిది.
ఎందుకని?
మా సొంతం కాబట్టి ఆయన.
మీ నాన్న ఫ్రెండ్ మంచోడు అవ్వచ్చు,
ఆ!
కానీ మన తాతకంటే ఎక్కువ కాదు కదా నాన్న.
అవును.
వ్యాసుడు ఎవరు?
మన సనాతన ధర్మానికి ఆయన.
అచతుర్వదనో బ్రహ్మ అంటే నాలుగు తలకాయలు లేని బ్రహ్మ.
హ్మ్. వ్యాసో నారాయణ స్వయం. ఆయనే స్వయం.
నాలుగు తలకాయలు లేని బ్రహ్మ, శంఖచక్రాలు ధరించినటువంటి విష్ణువు,
ఆ! ఆ! ఆ!
మూడో నేత్రం లేని శివుడు, బాదరాయణుడు అంటారు ఆయన్ని.
ఆహా! అవును.
నువ్వు బాదరాయణుడు చెప్పింది మానేసేసి బాధలు ఎందుకు మాకు?
ఆ!
వ్యాసుడు చెప్పింది వినరా బాబు అంటే వ్యాసాలు చెప్తా పెట్టినానా?
అయ్యో! నేనేం చెప్పట్లేదు.
నిన్ను కాదు, నిన్ను అంటలేదు.
ఆ! ఆ!
నేనేమంటా అంటే be kind, don't blind.
ఆహా!
Rana Pratap ఎవడో నీకు తెలదు, శివాజీ ఎవరో నీకు తెలదు, వ్యాసుడు ఎన్ని పురాణాలు రాసేవాడు తెలదు.
ఆ! హ్మ్. శంకరాచార్యుల వారెవరో తెలీదు.
బాబా ఎక్కి దూకుతాండాబా,
అవును. ఆ మూఢత్వంలోకెళ్ళిపోతారు.
finally you have to go to Kaaba.
అవును.
అయ్యి
సాయిబాబా భక్తులు కొంత మూఢత్వంలో ఉంటారు. అది కరెక్టే.
అది ఎందుకంటున్నా సరిగ్గా నువ్వు ఇదిగో చూడు, మనకి షణ్మతాలు శంకర్ల వారు ఇచ్చారు.
కానీ అదే. ఆ! అవును.
నువ్వు విష్ణు పూజ చేస్తావా, శివ పూజ చేస్తావా, శక్తి పూజ చేస్తావా, సూర్యుని ఆరాధన చేస్తావా, సుబ్రహ్మణ్య స్వామి చేస్తావా, గణపతి చేస్తావా, నీ ఇష్టం.
గణపతి చేస్తామా? అవును. మధ్యలో పెట్టి
అంతేగా నువ్వు విను విను, సాయిబాబాకి గణపతి వేషం వేసేది, సాయిబాబాని బేబీని చేసేది, ఇవన్నీ ఎందుకురా బాబు మాకు?
ఆ!
రామాయణం చదువు.
ఆ!
నువ్వు అన్నమయ్య కంటే గొప్పడు కాదు కదరా, నువ్వు త్యాగరాజు కంటే గొప్పడు అని చెప్పు
అవును. ఆ!
మాకు ఎందుకురా?
అంటే నాదేంటంటే మీ పాయింట్స్ అన్ని కరెక్టే అండి, నాకు కూడా అదే ఉంది. వాళ్ళు పైత్యంతో ఉంటారు కొంచెము. మనము అంటే ఇప్పుడు మీరు సాయిబాబా డైరెక్ట్ గా తిట్టడం వల్ల మీకు కూడా అంటే మిమ్మల్ని నేను చెప్పట్లే, మీకు చెప్పినా అనుకో, ఇప్పుడు ఎవరైనా తిట్టినా కూడా ఒక ఆత్మజ్ఞానిని మనకెంతైనా పాపం కదా. అంటే తనని తాను తెలుసుకున్న ఒక యోగిని మనం తిట్టామంటే, ఇప్పుడు రమణ మహర్షిని తిట్టలేం కదండి మనం. రమణ మహర్షిని కానీ, లేకపోతే మహాస్వామి వారు కానీ, లేకపోతే శృంగేరి జగద్గురువులు ఆత్మజ్ఞానం పొందిన వాళ్ళు కానీ,
వాళ్ళందరినీ మనం గౌరవిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ఇలా గాడ్ టైపులో వేదవేషాలు వాళ్ళ భక్తులు ఎవరో వేయలేదు కాబట్టి. నీకు అర్థమైందా?
అర్థమైంది నాకు.
కాబట్టి ఇంకో విషయం కాదు నో ఇప్పుడు చూడు,
మీరు అంటే వ్యతిరేకించాలనుకుంటే ఈ పద్ధతుల్ని మూఢత్వాన్ని వ్యతిరేకించాలి కానీ అంటే కంప్లీట్ గా సాయిబాబాని పర్సనల్ గా తిట్టేస్తే అది కొంచెం మీకు కూడా అది పాపం కింద
నాన్న. ఇప్పుడు 13 నిమిషాల నుంచి మాట్లాడుతున్నావు, నేనేమన్నా ఒక తిట్టు తిట్టానా? ఒక్క తిట్టు
అంటే అంటే తిట్టడం అంటే మీరు తిట్టారని కూడా నేను అనట్లేదు, కొంచెం విమర్శనాత్మకంగా మాట్లాడుతున్నారు కదా.
అంటే ఇప్పుడు వ్యతిరేకించడం తప్పు అంటావా?
తప్పు కాదు. మీరు ఇప్పుడు సాయి బేబీ అట్లా అన్నారు కదా, కాదు కాదు, తిట్టని కూడా కాదు.
అది తిట్టు అయ్యిందా? ఆడవేషం వేశారు ఆయనకి.
కాదు మళ్ళీ సాయిబాబాకి నేను కూడా అసలు ఇట్లాంటివన్నీ, నేను అసలు సాయిబాబా గుడికి వెళ్ళాను ఫస్ట్.
కాదన్న, ఇప్పుడు ఆ పాప మొత్తం ఎవరికి వస్తుంది? సాయిబాబా భక్తులకు వస్తుంది. ఇప్పుడు నువ్వు నైటీ వేసుకొచ్చావు, తప్పు నీదా? ఏ ఆ పిల్లోడు ఉన్నాడు చూడు, ఆ నైటీ పిల్లోడు అన్నోడిదే.
నాదే.
సేమ్ ఇక్కడ కూడా సాయిబాబా భక్తులదే. నేను అనేది సాయిబాబా మంచోడా చెడ్డోడా గురువా ఇవన్నీ నేను మాట్లాడట్లే, యోగా ఇవన్నీ మాట్లాడు, అలా మనకు అవసరం లేదే. నీకేం కరువు ఉందని?
అంటే మీరు కంప్లీట్ గా వ్యతిరేకించేస్తున్నారు.
నాన్యా, నీ పకోడీ నువ్వు మడతెట్టుకుని పెట్టుకో ఎక్కడన్నా, మాకెందుకు మీ పకోడీలు అని చెప్తున్నా. మనకు అవసరం లేదు. వ్యాసం వశిష్ఠనప్తారం పుత్ర పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖదాతం తపోనిధిం. వ్యాసుడు చెప్పింది చేయండి నాన్న, ఈ వ్యాసాలు వద్దు నాన్న, ఈ వేషాలు వద్దు. ఏం చెప్పాను?
వ్యాసం వశిష్ఠ శక్తే పౌత్రమకల్మషం.
కాదు, వేషాలు వద్దు, వ్యాసాలు వద్దు. అదే ఈ ఈ సాయిబాబా ఆరాధన చేసే వాళ్ళందరికీ సలహా ఏమిటంటే, మీకు అంత ప్రేమ ఉంటే చక్కగా పూజ్యాయ విను, పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. రాఘవేంద్ర స్వామి ఉన్నాడు ఇప్పుడు కూడా.
అవును అవును
ఉన్నాడు.
ఒక ఫోటో పెట్టి గురువుగా తీసుకొని ఆయనకి ఒక గురువుకి చేసినట్టు ఒక నమస్కారం చేస్తే సరిపోతుంది.
మీ పకోడీలు మీ ఇష్టం ఉన్నా మరి
అయ్యయ్యో,
మీ పకోడీలు మీ ఇష్టం.
ఎంతకంటే అందంగా నేను చెప్పను.
కన్క్లూజన్ ఇవ్వండి నాకు కొంచెం, ఇంకా నాకు అవ్వలేదు. అంటే ఒక కన్క్లూజన్.
ఇంకా అక్కర్లేదు అని చెప్తుంటే. నువ్వు ఓ పని చేస్తావా?
అదే.
నీ వయసు ఎంత?
చెప్పండి. 27.
సో 3 ఏళ్ళు టైం ఇస్తున్నాను నేను. రామాయణం, భాగవతం, మహాభారతం అంటే 3 ఏళ్ళు అవ్వో. అన్నీ సగం సగం అన్నా చదివి 3 ఏళ్ళ తర్వాత నువ్వు మాట్లాడు.
అంటే నేను యాక్చువల్గా చాగంటి వారిది కంప్లీట్ గా విన్నా రామాయణం, భాగవతము, మహాభారతం.
అవి ఏం వద్దే, అవి ఏం వద్దు. నువ్వు చదవాలి, నువ్వు చదవాలి, అండర్లైన్స్ రాయాలి. ఇప్పుడు నీకు అర్థమయ్యేలా చెప్తాను. మీ ఇంట్లో బీరువాలో ఏముందో ఎవరికి తెలుసు?
నాకు తెలుసు.
మాకు తెలదుగా.
తెలియదు.
కాబట్టి భాగవతంలో వ్యాసుల వారు ఏం చెప్పారు? ఏతే చాం సకలా పుంసాం కృష్ణస్తు భగవాన్ స్వయం అని చెప్పారు. కృష్ణుడే భగవంతుడు, భాగవతం చెప్తుంది. అర్థమైందా? కాబట్టి అన్నమయ్య కంటే గొప్ప వాళ్ళు కాదు కదా నాన్న.
అవును.
కాబట్టి అన్నమయ్య మాట విను, అన్నం తిను. ఈ బాబాని మాట మీద పెట్టేయి, చక్కగా భాగవతం చదువు నానా. జై శ్రీరామ్.
అంటే ఒక నమస్కారం చేయడం కూడా తప్పేనా అండి ఒక గురువుగా?
నీ ఉల్లిపాయలు తగలే అక్కర్లేదురా బాబు అంటే చక్కగా వ్యాసుల వారికి పెట్టు నీ దండం, అందరికీ అందుద్ది. ఇప్పుడు భగవద్గీత చదవలేదు, భాగవతం చదవలేదు.
మీ పాయింట్ నాకు అర్థమైంది, మీరు కంప్లీట్ గా వద్దు అంటున్నారు కానీ
ఇప్పుడు నా పాయింట్ ఏమిటంటే don't become 0.5, అది నేను చెప్పేది, అది నా పాయింట్. ఇప్పుడు భగవద్గీతలో చెప్తారు, చిన్న చిన్న నూతుల వలన లభించే లాభం ఒక పెద్ద సరస్సు వలన లభిస్తుంది అంటాడు. కాబట్టి ఆ పెద్ద సరస్సు ఏదో పట్టుకో, ఈ నూతులు గోతులు మనకెందుకు నాన్న, ఓకేనా?
ఓకే.
నువ్వు ఈ 3 ఏళ్ళు టైం ఇస్తున్నాను, మొత్తం చదివేసేసి నీ మూడేంటో నాకు చెప్పు.
ఓకే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నో సాయిరామ్.
<laughs> నో సాయిరామ్, జై శ్రీరామ్.
అంతే నాన్న, no remix.
Okay, no remix.
Thank you నాన్న, జై శ్రీరామ్, లవ్ you నాన్న, జై శ్రీరామ్, జై Sriram, జై శ్రీరామ్.
But okay, thank you గురుగారు.